అవును కదా.
ఇప్పుడు సాటి ఆడదానికి తోట ఆడి సాయం చేయాలి.
సాయం చేయాలి.
అదే కదా.
మరి ఎట్లా సాయం చేద్దాం?
ఎట్లా సాయం చేద్దాం?
అవు.
ఇది రాజాజ్ఞ, మన యాజ్ఞ కాదు.
కాదు.
రాజు లేనప్పుడు దొరసానికి పోయి అడుగుదామా?
అడగాలి.
అడుగుదాం.
అంత అర్హత లేదు.
లేదు,
లేదు.
ఏమునే దాసిల్లా ఎట్లా అడుగుతుంది?
మనం ఎట్లా అడగొస్తుంది? అడగరాదు.
అడగరాదు.
భర్త లేడు కదా,
అవు.
అవును.
3 నెలలు గర్భవతి అయింది మేడ లోపల. మరి అడుగుదామా? ఒక బాధ, అడగకుంటే ఒక బాధ.
అవు.
అది
ఇంకొక బాధ.
మరి మీరు మెట్టుకు 10 మంది దాసీలు కావాలి ఉన్నారే, నా కొడుకులు, అవును నా కొడుకు లేదు అందరికీ,
మీరేం చేసిరంటారు? అవు.
అవునవును.
మరి నా కొడుకు గర్భవతి ఎట్లయింది
అవు.
ఎట్లయిందని అడుగుతారు.
అని రాజు ఈ విధంగా అంటాడు. వాళ్ళ మామ
మనల్ని అడుగుతాడు.
అవును కదా.
మనల్ని అడుగుతాడు, ఉరి తీస్తాడు.
అడుగుతాడు.
సరే ఒక మాట దొరసాన్ని అడిగే చూద్దాం.
ఏ మాట?
ఆహా.
అవును కదా.
దొరసాని వందనంబులు ఓ దొరసాని, ఓ దొరసాని,
ఆహా. ఏమా దైవమయో రామో
రామ రాఘవ రామ రాఘవ రామ.
ఒక్క మాట అడిగేదామమ్మా వయ్యారి బామా.
రామ ఒక మాట అడిగేరానమ్మా వాయమ్మ లాలా.
మెల్లగా దొరసాని తప్పు కొడతావా ఓ దొరసాని,
లాలా, ఒక మాట నీకు చెప్పుతా వాయమ్మ లాలా.
3 నెలల బామా ఉన్నావా వయ్యారి బామా.
రామ రాఘవ
హరహరా
రాఘవ రామ.
3 నెలల పాపాని కన్నా గర్భవతి ఆయే.
వాయమ్మ లాలా, గర్భవతమ్మ వాయమ్మ లాలా.
దొరసాని మమ్మల్ని చంపినా మంచిదే, మా సావునైనా దగ్గర తెచ్చుకుంటాను.
తెచ్చుకొని అడుగుదాం ఇక.
మరి ఎందుకు?
అవును కదా.
అవు.
అవును.
దొరసాని ఏమైతుందో తెలియదు.
అవు.
తెలియదు.
ఆ లోకాన్ని కనుక కింద భూదేవి మీద ఆకాశం మీద సూర్యచంద్రుడు అందరు ఉన్నారు.
ఆకాశానికి
వాళ్ళకే ఎరక.
కానీ నీకు జరిగినటువంటి మాట ఇది అందరికి తెలుసు.
అవు.
అవునవును.
కానీ నీకు 3 నెలల గర్భం అని మేము అంటున్నాము అన్నారు.
అవును కదా.
అప్పుడు ఏడంత్రాల మేడ దిగి దిబెల్లు అని ముర్చిలు అని పడిపోయింది దాసిల్లారా.
పడిపోయింది.
అందుకే అంటారు కాదు లోకము, కుంటోడైనా గుడ్డోడైనా గూనివాడైనా
అవును.
అవు.
అది నిట్టాడు.
అవు.
ఎవరింటి ఆడదానికి వాడే భర్త, వాడే భగవంతుడు, వాడే దేవుడు అంటారు.
అవును కదా మరి.
ఈ రోజు రాజు పోయి నేను కుమిలి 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 సచ్చి ఏడిపోతున్నా.
అవు.
ఆహా.
నేను పెళ్లి చేసుకున్న ఒకరోజు సుఖపడలే, ఆయిపడలేదు.
అవు.
ఆగిపడలేదు.
కావున ఈ రోజు నన్ను నా పాసి పని చేసేటువంటి నా దాసీకాంతలే ఈ విధంగా అంటున్నారంటే
అవును.
నన్ను అడుగుతున్నారు,
అవును.
ఈ లోకం ఏమనుకోవాలి,
అందరూ అంటారు ఇక.
ఏమనుకోవాలి?
మా మామయ్య ఏమనుకోవాలి?
అవునవును.
అటువంటి గుట్ట ఊళ్ళటి పడిపోయి రూపా సుందరదేవి ఇక
ఆహా.
అవునయ్యా.
ఏమంటే ఎడవ పట్టారా
రామ వే రాఘవ రామ,
ఇక ముత్యాల దారులే అబో రామ,
రామ వే రాఘవ రామ,
ఇక వల పొయ్య పట్టినావా
రామ వే రాఘవ రామ,
ఎవరితోని చెప్పుకుందు దేవుడు ఓ భగవంతా,
రామ వే రాఘవ రామ.
నేను ఏడేడు మేడల్ల మామయ్యో మామయ్యా,
రామ వే రాఘవ రామ.
నేను తప్పన్న చేయలేదు రాజా,
రామ వే రాఘవ రామ.
చెయ్యనోగా బదనమన్నా చూడనోగా నేరమన్నా.
ఓ రామ రామ దైవ రామ అయ్యో రామ రాఘవ రామ.
దీన్ని ఏమంటారు? చెయ్యని బంధం చూడని నేరమని ఇదే అంటారు కదా.
చెయ్యని నేరం. అవును కదా.
నా ఆత్మసాక్షిగా నేను తప్పు చేస్తే నాకు దేశం ఎవరు, రాజ్యం ఎవరు, నా మొగుడు నాకు, నేను దొరసాన్ని భార్య భర్తలు అంటారు.
ఆహా. ఎవరు? అవు. అవును కదా.
కానీ ఈ ఏడంత్రాల మేడ మీద ఒక్కరోజు సుఖపడ్డది, హాయి పడ్డది, తృప్తి ఉంటే కదా.
అవు. లేదు లేదు కదా.
మరి ఇది ఎవరి పాపం?
మరి ఎవరు పాపం?
ఆ ఏడంత్రాల మేడ మీద కుమిలి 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 ఏడ్చి చచ్చిపోతున్నది కోడలమ్మ.
ఎవరు? కోడలమ్మ.
మరి ఈ దాసి పనులే మా కాంతలు ఇట్లా అంటే రేపు లోకమేమనుకోవాలి?
అనుకుంటారు అందరూ అంటారు ఇక.
కాకులు కాకులు అనేది కాదు.
అవును. అవు.
మరి మామ అయితే ఏం చేస్తే ఉరి తీస్తుంది
ఇక ఉరి తీస్తాడు, కోసి పారేస్తాడు.
అంతే కదా.
అవును కదా.
మరి దీనికి ప్రయత్నం ఏం కావాలి?
ఏం చేస్తావు?
ఈ దాసీకాంతలు ఏమంటారు?
ఏమంటున్నారు?
అవునే కవిత, లలిత, మమత, ఒక మాటనే.
అవును. ఏం మాట?
సరే, ఒక మాట మన అబంధం నోటికి లేచినామనుకో, మనం కూడా తప్పే జరగవచ్చు.
అవును కదా, జరగవచ్చును.
ఈ రాజు వస్తున్నాడా, బయటోడు వస్తున్నాడా, మనం దొరకబట్టాలి, పరీక్షించాలంటే ఏం చేయాలి?
అవు. ఎవరు వస్తారు? ఏం చేద్దాం? కావాలన్నా ఏమైనా
ఒక ఐడియా వచ్చింది. కావాలంటే ఊరుకోదమ్మా. దొరసాని ఎట్లయినా ఎంత రాత్రి అయినా ఒక కోరుకు ఎంత తెలుస్తున్నాం కదా.
అవు. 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 మనం మెలకతో ఉంటాం ఎప్పటికీ, నిద్ర వస్తూనే ఉంటది.
ఎప్పటికుంటాం ఒక గంట సేపు అయినా వండుకుంటాం.
అవు.
ఈ జీవితం ఎక్కడికి పోద్దో అది ఎవరికి తెలియదు.
తెలియదు తెలియదు.
ఈ విధముగా ఈ దురసాని మంచం చుట్టూ సన్నగా విషయం దాల్చిపోతాం.
అవు. పోతే
ఏ వచ్చేటోడు ఏమన్నా పైనుంచి ఊసిపడతారా అమ్మ?
ఏ ఊసిపాడు భూమి మీదకే నడుస్తాడు ఇక.
భూమి మీదకి నడతాడు కదా. మరి రాజు అడుగులా అడుగు పడుతుంది, గుర్తుపడుతుంది.
అడుగు పడుతుంది, అడుగులు పడతాయి.
మరి బయట పరేవాడా పరాయివాడా ఇంటోడా అప్పుడు గుర్తుపట్టచ్చు.
ఇంటోడా ఎవడు తెలుస్తుంది ఇక. అవును కదా.
ఆ దొరసాని ఒక రోజు నైట్ అంతా నిద్రపోయింది. ఆగ చూసి దాసికాంతలు పనులు.
పరీక్షలు పెడుతురు ఇక.
అవునా? అప్పుడు ఆ దొరసాని నిద్రపోయినాక సన్న నిష్క దాల్చి మంచం చుట్టూ పోసింది.
నిద్రపోయినాక పోసిండ్రు.
మరి వీళ్ళు వంటరానమ్ము పంట చచ్చిపోతారు. మరి తెలివితోనే ఉండాలి.
అవు.
అంటే బదనములే.
తెలివితో ఉండాలి,
ఇప్పటికే మనం గర్భవతి అన్నాం, దొరకబట్టాలి కదా.
దొరకబట్టాలి కదా. అవు.
వేయి తెల్లంగా తెల్లారి దాకా నిద్రపోకుండా కావాలి అంతే కదా.
నిద్రపోకుండా ఉండాలి ఇక.
ఆ విధంగా దాసికాంతలు సన్న ఉసుకపోసి నిద్రపోకుంటే ఏం చేసిర్రు?
ఆ. ఏం చేస్తున్నారు?
తెల్లంగా తెల్లారేదాకా మరి కావాలన్నా
రామ రాఘవ ఓ రామ రాఘవ రామ
వచ్చేటోడు ఎవ్వడు లేడే రామారా, అయి పోయేటోడు ఎవ్వడు లేడు,
రామ రాఘవ రామ రామ రాఘవ రామ
తప్పు చెయ్యని బామ ఉందే, ఏ ప్రతివాత దొరసానుంది.
రామ రాఘవ రామ రామ రాఘవ
5 గంటలకు లేచేనా దాసీలమ్మ,
రామ రామ రాఘవ ఓ రామ రాఘవ రామ.
దొరసాని లేవాక ముందు ఆ ఇసుక తీసి
ఆయమ్మ రామ రామ దైవ రామ రాఘవ రామ.
దైవ దైవ దైవ
దొరసాని లేస్తే చచ్చిపోతుంది.
అవు.
అవు మరి వాళ్ళందరూ చూస్తారు.
దొరసాని లేవక ముందు 5 గంటల దాకా తెలివితో నుండి ఎవడత్తాడు ఎవడు పోతాడమ్మా,
ఆ. ఇక తెల్లారిందంటే ఎవరు రారు ఇక.
అవును,
ఎవరు రారు.
రారు
రాత్రి అయితే ఎవడత్తాడు?
ఎవరు రారు రారు.
రారు.
ఆ ఇసుక చూస్తే దొరసాని బాధపడి కూలి చచ్చిపోతుంది.
ఆ.
అవు,
యథావిధిగా ఇసుక మాయం చేసి ఎత్తిపోసి
మళ్ళీ ఏర్పాటు చేసాం.
ఎత్తిపోసిండ్రు.
ఏర్పడకుండా
అవు.
అవు,
ఎవడొస్తాడమ్మా?
ఇక రారు.
నాగలోకం నుంచి ఏడుగురు నాగకన్యలు వచ్చి తీసుకుపోయింది, వచ్చింది తీసుకుపోయింది, అడ్రాసు లేనటువంటి మాట.
మాట అది.
అవును కదా.
ఈ భూలోకానికి నరుడు అనేది సాక్ష్యము లేనటువంటి ఈ పని
పని
ఆహా.
ఎవరు చెప్తారు చెప్పు?
ఎవరు చెప్తారు?
ఎవరు చెప్పరు.
సాధ్యం కాలే.
ఆ.
అవు,
సరే, ఈ బదనం వల్ల మనం ఎందుకైతాం?
ఆ.
సరే, ఓ రోజు 2 రోజులు ఎవరైనా కంటనే పుట్టాం కాబట్టి
ఆ.
అవును కదా.
అవునా 3 నెలలే కాదు 6 నెలలు అవుతుంది, రేపు కొడుకో బిడ్డ పుట్టబోతున్నాను.
పుడుతుంది ఇక.
ఇక పుడితే ఎవరి పిల్లని అడుగుతారు ఇక.
మరి ఎవరి పిల్లాన్ని ఎట్లా అడుగుతారమ్మా?
ఆ.
సాక్ష్యం అనేది భర్త లేనప్పుడు ఎవరికత్తది ఈ బదనం?
ఎవరికైనా బాధ.
అవును,
దొరసాని కాపల మనం పెట్టింది కదా, వాళ్ళ మామ గంధేశాడు,
ఆ.
అందరికి వస్తుంది.
చచ్చిపోయేది మనం
అవు
అవును
కదా,
అవు
అవును కదా.
లోకము కాదు.
అవు.
దొరసాని కూడా ఏం కాకపోవచ్చు, అయితే కావచ్చు,
ఆ.
అవును కదా.
కానీ బాధ్యత మనం వహించాలనుకో.
అవు, మరి కావాలి ఎవరా అంటారు.
ఇక మనకే వస్తుంది బాధ.
మరి అవునన్నా కాదన్నా పోయి వాళ్ళ మామ గంధేశ్వరుడికి ఈ మాట చెప్పాలి.
ఆ.
అవునవును.
చెప్పాలి చెప్పాలి.
ఈ బదనం మనం ఎందుకు వేసుకోవాలనుకున్న దాసీలు ఈ యొక్క మంత్రులు పోయి
ఆ. ఆ.
ఏమంటారు?
మామ గంధేశ్వరునికి అయ్యా అయ్యా మహారాజా, లేని వింత జరిగి ఉన్నది మనలోకమందు,
ఆహా. రామ రామ దైవ రామ రాఘవ రామ.
ఓ దేవా దైవ
వందనంబులు ఓ రాజవర్యా, ఓ రాజవర్యా,
రాయమ్మ రామ రామ రాఘవ రామ రాఘవ రామ.
అవునన్నా కాదన్నా గాని ఓ రాజవర్యా,
రాయమ్మ రామ దేవ రామ దేవ రామ రాఘవ రామ.
మేడలో నాని కోడలమ్మ రూపసుందరి దేవి
రాయమ్మ రామ మేడలో కోడాలమ్మ రాయమ్మ రామ.
మేడల్లా కోడలమ్మానయ్యో
గర్భవతి అయిందన్నారు.
ఆ.
అవు
ఆని బెల్లబడిపోయింది మహారాజు.
అవును కదా, డల్లు అన్నది రాజుకి.
ఆహా.
అంతే కదా.
ఇదే పిలువని కార్యాలు బోర పడిపోయింది.
అవును కదా.
ఏమిటి దాసిల్లారా,
ఆ.
అవు, గర్భవతి అయింది.
నా కొడుకు పోయే లోకమందు ప్రజలందరికీ ఎరుక,
ఆ.
అవు,
నా కోడలు కింద దించిన మన్నంటున్న అందమని ఏడంతరాల అద్దాలు మేడ కట్టించి నా కోడలకు మెట్టుకు 10 మంది దాసి
ఈగ దూరం ఈ మేడ అది.
తీసుకోమని చెప్తాందా?
మేడది.
ఆ.
మేడలు వస్తాయి.
నా కోడలు గర్భవత,
ఆ.
అవును,
నా బిడ్డ కన్నా ఎక్కువ భావించుకున్నా నేను.
అవు
భావించుకున్నా.
నా కొడుకు వేనంత మాత్రం నా కోడలు చిన్న చూపు చూడలే,
అవు.
అవునవును.
కానీ ఒక మాట ఆడాలి,
ఆ.
ఆహా,
ఎందుకురా ఈ బ్రతుకు,
ఆ.
అవు
ఈ రాజవంశమందున
ఆ.
అవును కదా.
నా కొడుకు లేనప్పుడు కోడలమ్మ గర్భవతి అవడు, ఇంకా లోకముల మేము బతుకుడా,
ఆ.
అవు, ఇక బతకద్దు,
ఎందుకు ఈ వృధా బతుకు?
ఎక్కడన్నా పోయి చెప్తాం ఇక.
ఇక పోదు, ఇక పోదు.
అవును, సచ్చుడెందుకు,
ఆ.
ఆహా,
సచ్చిన దానికన్నా హీనం.
ఆ.
ఈయనమని.
అప్పుడు రారాజు గంధేశుడు
ఆ.
అవును కదా.
భుజమందు లింగాల చెల్ల తీసి
అవును.
తీసుకోయి
ఇక ఏమంటవల పొయ్యబట్టే
రామ
రామావే రాఘవ రామ.
ఇక ఏమి ఉన్నదిరా నా కొడుకా, ఓ కొడుకా, మీ అన్న దగ్గర రామవే రాఘవ.
రామవే రాఘవ రామ.
ఇక ముత్యాల దారులే రాజే రాజు.
ఓ రామవే రాఘవ రామ.
ఇక ఇక ఏమి ఉన్నది నా కొడుకా, నా కొడుకు,
ఓ రామవే రాఘవ రామ.
నేను బతికేది రాలేదు నా కొడుకా, నా కొడుకు
రామవే రాఘవ రామ.
రామవే రాఘవ.
రామ.
నాయనా,
అవు.
అవును కదా.
ఎందుకురా నా బ్రతుకు పాడుగాను?
అవు.
ఏ ఉండొద్దు భూమి.
ఉండద్దు కదా,
ఎక్కడ పోదాం?
అవును కదా.
నువ్వు ఉన్నా సుఖపడలేని.
అవును.
సుఖపల్లి.